జామ పండులోని పోషకాల వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మొదటిగా జీర్ణక్రియ. జామ పండులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు మేలు చేస్తుంది. మలబద్ధకం సమస్యను దూరం చేస్తుంది. సెకండ్ వన్, రోగనిరోధక శక్తి. ఇందులో విటమిన్ సి, లైకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే కంటి చూపు. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే రక్తపోటు. జామ పండులోని పీచు, సోడియం, పొటాషియం నిల్వలను సమన్వయపరిచి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. డయాబెటిస్. జామ పండులోని యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ జామ పండు తింటే తల్లి బిడ్డ ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. మనకి చాలా తక్కువ ప్రైస్లో దొరికే ఈ జామ పళ్ళను చాలామంది తినటానికి ఇష్టపడరు. కానీ ఈ జామ పండులోని ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి.